అందరికీ నమస్కారం. నేను మీ కిరాక్ ఆర్పీని. నిన్న జగన్మోహన్ రెడ్డి రుస్తుం మైన్స్ లో ముద్దాయిగా ఉన్నాడు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో ముద్దాయిగా ఉన్నాడు. ప్రెసెంట్ రిమాండ్ ఖైదీగా ఉన్నటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డిని కలవాలని, రెండోది ప్రశాంతి రెడ్డి గారి మీద దుర్భాషలాడి వ్యక్తిగత హననం చేసినటువంటి నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికి వెళ్ళి కూడా పరామర్శించాలని కూడా ఒక ప్రోగ్రాం పెట్టుకున్నాడు. ఆయన అనుకున్న తడువుగానే వచ్చేశాడు. అక్కడ ఏం జరిగిందంటే నేను ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. పొదిలిలో ఏం జరిగింది, గుంటూరులో ఏం జరిగింది, తెనాలిలో ఏం జరిగింది, సత్తెనపల్లిలో ఏం జరిగింది, బంగారుపాళ్యంలో ఏం జరిగిందో యాజ్ it is అదే డ్రామాని కొనసాగించాడు జగన్మోహన్ రెడ్డి. ఆయన రావడం, జనాలకి అదే గంజాయి ఇవ్వడం, నాసిరకమైనటువంటి అప్పటి మందు పోయడం, ఆయన వస్తున్న కొద్దీ అక్కడక్కడే దొర్లాడడం, బండి ఇంకొంచెం ముందుకెళ్తే వాళ్ళే వెనక నుంచి మళ్ళీ ముందుకొచ్చి ఆ ముందుకు రావడం, ప్రసన్న కుమార్ రెడ్డి అర్థం పర్థం లేకుండా బైఠాయించడం, బార్కెట్లు లాగడం, వాటి మధ్యలో ఒక హెడ్ కానిస్టేబుల్కి చెయ్యికి దెబ్బ తగలడం, దీంతో పాటు వ్యాపారదారులు ఎవరైతే ఉన్నారో నెల్లూరు రోడ్ల మీద పక్కన వ్యాపారదారులు వాళ్ళందరూ కూడా చీదరించుకోవడం, ఇంకా వాహనాలకి ఆటంకం కలగడం, ట్రాఫిక్కి ఇబ్బంది జరగడం. ఏదైతే రుస్తు మైన్స్ లో రిమాండ్ ఖైదీగా ఉన్నాడో కాకాని గోవర్ధన్ రెడ్డి కలవడానికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళినప్పుడు 10 మంది జనాలు కూడా లేరు. మళ్ళీ ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి దగ్గరికి వెళ్ళేటప్పుడు కొంతమందిని పోగేశాడు. పోగేసిన తర్వాత వాళ్ళనే రిపీట్ చేసుకుంటూ వెళ్తా ఉన్నాడు ఆ మనిషి. అలా వెళ్ళే క్రమంలో ఒక రూల్ పెట్టడం జరిగింది పోలీసులు కానీ కోర్టు నుంచి కూడా. ఏంటంటే 100 మంది మాత్రమే ప్రసన్న కుమార్ రెడ్డికి నీతో పాటు తీసుకెళ్ళాలి, ఎక్కువ మందిని తీసుకెళ్ళకూడదు, శాంతి భద్రతలకి ఆటంకం కలగకూడదు, బల ప్రదర్శన జరగకూడదు, జన సమీకరణ అసలు ఉండకూడదు అని చెప్తే మళ్ళీ జనాల్ని అదే పనిగా ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికి తీసుకెళ్లి వెనక వైపు ఉండేటువంటి గోడలు పగలగొట్టుకొని లోపలికి రావడం కూడా జరిగింది. అంటే ఆ పద్ధతి అనేది ఇప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి అలవర్చుకునే పరిస్థితిలో లేడు అనేది జనాలకు కూడా అర్థమైపోతుంది. ఇక్కడ మనం ఆలోచించాలి, ఏం జరిగిందంటే ఈ జనాలు వచ్చేసి ఆయన కాన్వాయ్కి వస్తూ ఉన్నారు కదా, అక్కడ జనాలు పెద్దగా లేరు, ఎన్నిసార్లు అని వస్తారు, ప్రతిసారి రాలేరు కదా. అయితే అక్కడ ఏం జరిగిందో ఒకసారి చూద్దాం. ఇక్కడ గమనించారో లేదో, నెల్లూరులో రోడ్డు మీద వెళ్ళేటప్పుడు జనాలు తక్కువైనారని చెప్పి ఈ సాక్షి లైవ్ లో చాలా చాకచక్యంగా బంగారుపాళ్యంలో దండుపాళ్యం బ్యాచ్ వచ్చింది కదా, వ్యవసాయ మార్కెట్ యార్డ్ దగ్గర అనుకుంటా, దానికి సంబంధించినటువంటి వీడియోని ఈ వీడియోకి మిక్స్ చేశారు. ప్రజలు ఏమన్నా అమాయకులా? ప్రజలకు ఆ మాత్రం జ్ఞానం లేదా? కళ్ళు ఏమన్నా కాకులు పట్టుకుపోయినాయో మాకు? అక్కడ చూస్తే స్పష్టంగా కనబడుతుంది, ఇదేదో క్రియేట్ చేసింది కూడా కాదు, మీ సాక్షిలో లైవ్ లో వచ్చింది. ఇక్కడ జనాలు తక్కువ అయిపోయినారని చెప్పి బంగారుపాళ్యంలో దండుపాళ్యం వీరంగం అంతా తీసుకొచ్చి దీంట్లో మిక్స్ చేయడం జరిగింది. ఈ ఒక్క ఎవిడెన్స్ తో నీకు ఏమాత్రం ప్రజాదరణ ఉంది, ప్రజలు నీకోసం ఎంత మాత్రం ఎగబడుతున్నారు అనేది ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అయితే ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికి జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఏం జరిగిందో ఒకసారి చూడండి. లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ అమ్మగారు ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి ఎదురుగా కూర్చొని ఉన్నాడు. బట్ ఆయన మాట్లాడుతున్న మాటలు మీకు పెద్దగా వినపడవు, కొంచెం మ్యూట్లో ఉంది. ఆయన ఏం మాట్లాడుంటాడు అనేది నేను వినిపిస్తాను చూడండి. బా భలే మాట్లాడినాడమ్మా నీ కొడుక. అమ్మో ఆ బూతులైతే మామూలుగా కాదు. నేనైతే డీజే సాంగులు పెట్టుకుని డ్యాన్స్ చేసే ఇంటి దగ్గర. అసలు ఏంది, బోరుగడ్డ అనిల్ దాటేసావు, వల్లభనేని వంశీని దాటేసావు, ఆ సీరెడ్డిని అయితే ఎప్పుడో దాటేసావు నువ్వు, ఆ కొడాలి నాని. అసలు ఇంత అభివృద్ధి చెందుతావు నేను ఎప్పుడూ అనుకోలేదు. ఇది కదా ఇలా ఉండాలి బిడ్డ అంటే, ఇలాంటి బిడ్డ కదా నెల్లూరు గడ్డ కావాల్సింది. అసలు ఇంకా నీకు మినిస్టర్ కన్ఫర్మ్, ఇంకేం కాదు పో నేను చూసుకుంటా. ఇది నిజం, ఇదే మాట అన్నాడు ఆ మనిషి. లేకపోతే ప్రశాంతి రెడ్డి గారి మీద దుర్భాషలాడి వ్యక్తిగత హననం చేసి క్యారెక్టర్ అసాసినేషన్కి పాల్పడినటువంటి ఒక దొంగ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇంకేం మాట్లాడతాడు? నువ్వు తప్పు మాట్లాడలేదు, నువ్వు కరెక్ట్ మాట్లాడినావనే కదా మాట్లాడతాడు. అదే మాట్లాడినాడు అక్కడ. ఇక్కడ నాకు దీన్ని చూసిన తర్వాత ఒక సుమతి శతకం చదవాలనిపిస్తుంది ప్రజలారా. ఎందుకంటే వాళ్ళ అమ్మగారు ఉన్నారు, ఆవిడ కూడా ఒక సాటి మహిళ, ప్రశాంతి రెడ్డి గారు కూడా ఒక మహిళే. ఆవిడ గురించి అంత దారుణంగా మాట్లాడినప్పుడు ఆవిడ వ్యతిరేకించిందో లేదో నాకు తెలియదు, కానీ ఎక్కడ పరిస్థితులు చూస్తే మాత్రం తన కుమారుడు తన కొడుకు ఏమాత్రం తప్పు చేయలేదని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర వాపోతుంది. దానికి సంబంధించినటువంటి ఒక శతకం, సుమతి శతకం చదువుతాను వినండి. నేను చిన్నప్పుడు చదువుకున్నాను, దాని అర్థం ఏంటి అని తెలుసు, కానీ దానికి ఎవిడెన్స్ కానీ దానికి ఒక ఏదన్నా కళ్ళకు కట్టినట్టుగా ఒక వీడియో ఉండాలనుకున్నా ఆ వీడియో ఏంటి, దానికి సంబంధించింది ఏంటంటే, పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే పుట్టదు, జనులా పుత్రుని గనుగొని పొగడగా పుత్రోత్సాహము నాడు పుట్టును సుమతి. ఎంత అర్థం ఇది అంటే, పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడు పుట్టదు అంటే తండ్రి లేరు కాబట్టి నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు వాళ్ళ అమ్మగారు ఉన్నారు కాబట్టి పుత్రుడు పుట్టినప్పుడే తల్లికి ఆనందం కలగదు. పుట్టి పెరిగిన తర్వాత జనాలందరూ పొగుడుతున్నప్పుడు నిజమైన ఆనందం ఆ తల్లిదండ్రులకు వస్తుంది అనేది సుమతి శతకంలో అర్థం. ఇక్కడ కూడా అలానే ఉంది. పుట్టినప్పుడు ఆనందపడ్డారో లేదో తెలియదు కానీ ప్రసన్న కుమార్ రెడ్డి ప్రశాంత్ రెడ్డి గారిని ఇంత దారుణంగా మాట్లాడిన తర్వాత దాన్ని పొగడడానికి అంటే జనులా పుత్రుని గనుగుని పొగడక పుత్రోత్సాహము నాడు పుట్టును సుమతి అంటే జగన్మోహన్ రెడ్డి వచ్చి ఇక్కడ పొగడుతున్నాడు కదా, ఇప్పుడు నిజమైన ఆనందం ఆ కుటుంబానికి చెందింది అని నేను చెప్తా ఉండా. దీంట్లో ఉండే అర్థమంతా అదే. కాబట్టి ఇది ఎవరు కూడా ప్రజలు హర్షించరు. దీని తర్వాత బయటకు వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టాడు, ఏం పెట్టాడో ఒకసారి చూద్దాం.
పిల్లోళ్ళు అన్నప్పుడు చంద్రబాబు నాయుడు ఉడుకు రక్తంలో ఉంటాడు, మా పెద్దిరెడ్డి రామచంద్రనాయుడు అన్న ఉడుకు రక్తంలోనే ఉండింటాడు, తపానాలు పీకింటాడు. ఏం తప్పేముంది, ఆ టైంలో జరిగింటాయి. ఆ జరిగిందాన్ని గుర్తుపెట్టుకొని సేడిజంగా ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా ఆయన కొడుకును కూడా జైల్లో పెట్టించాలని చెప్పి ఇంతగా తాపత్రయపడతా ఉన్నాడంటే చంద్రబాబు నాయుడు.
ఏమయ్యా జగన్మోహన్ రెడ్డి, ఇంత చిల్లర మాటలా?
ఇన్ని చీప్ ట్రిక్సా? ఎప్పుడో స్కూల్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చంద్రబాబు నాయుడు గారిని కొట్టారు, అది మనసులో పెట్టుకుని మిథున్ రెడ్డిని ఇప్పుడు లోపల పంపించడం జరిగింది అంటున్నావు. లిక్కర్ స్కామ్లో అడ్డదిడ్డంగా A4 నిందితుడిగా ఉన్నాడు మిథున్ రెడ్డి. అది బట్టబయలేంది, సాక్ష్యాలతో కూడినటువంటి శిక్ష అనుభవిస్తున్నాడు. దీనికి స్కూల్లో ఒక కథ అల్లి, అంటే బాబాయిని ఫస్ట్ గుండెపోటు అని చెప్పి గొడ్డలు వేటు అని ఎలా నమ్మించే ప్రయత్నం చేసావో ఇది అలాంటిదే. గులకరాయి తీసుకొని తల మీద కొట్టాడంట, ఆ మనిషి ఎవరో కనబడలా, అది ఆనించి వచ్చిందో తెలియదు. మళ్ళీ ఇంకొక కథ అల్లతా ఉండవు. కోడికత్తి సీను దగ్గర కత్తితో పొడిపించుకొని డ్రామాలు ఆడినావు. ఇదే డ్రామాల్ని తీసుకెళ్లి స్కూల్లో ఆపాదిస్తున్నావు. ఉడుకు రక్తం మీద ఉండి కొట్టాడు అంటున్నావు. ఉడుకు రక్తం మీద ఉండి కొట్టింది ప్రజలు నిన్ను. 151లో 5 తీసి పడేశారు అదే ఉడుకు రక్తంతో. నిన్ను ఈ రోజు అసెంబ్లీకి రావాలంటేనే చెమటలు పడుతున్నాయి నీకు. అది ఉడుకు రక్తంతో కొట్టడం అంటే. ఆంధ్రప్రదేశ్లో ఉంటే ఎక్కడ నిన్ను అరెస్ట్ చేస్తున్నావు, యలహంక ప్యాలెస్లో దాక్కుంటున్నావు నువ్వు, ముచ్చెమటలు పడుతున్నాయి. అది కదా ఉడుకు రక్తంతో కొట్టడం అంటే. నాకు ఒకటి భయం వేస్తుంది నువ్వు చెప్పే చీప్ ట్రిక్స్ చిల్లర చేష్టాలు చూస్తుంటే. ఏమయ్యా జగన్మోహన్ రెడ్డి, చెల్లిని ఎందుకు బయటపడేసావు అంటే, చిన్నప్పుడు నేను తను భోంచేస్తుంటే తన అప్పడం పెరుక్కుంది, అది నాకు మనసులో పెట్టుకొని ఈ రోజు బయటపడేశానంటావని భయంగా ఉంది. ఏం జగన్మోహన్ రెడ్డి మీ బాబాయిని ఎందుకు లేపేశావు అని అడిగితే, మా బాబాయ్ నేను ట్యూషన్కి వెళ్ళలేదని మందలిచ్చాడు, అది మనసులో పెట్టుకొని మా బాబాయిని లేపేశాను అని చెప్తావేని భయంగా ఉంది. ఏం జగన్మోహన్ రెడ్డి అమ్మ మీదే కేసు పెట్టావు తప్పు కదా అని అడిగితే, చిన్నప్పుడు నేను టూర్కి వెళ్తుంటే 5 రూపాయలు తక్కువ ఇచ్చింది, నేను మనస్తాపానికి గురయ్యి అది మనసులో పెట్టుకొని మా అమ్మ మీద కేసు పెట్టానని చెప్పేసి ఇలాంటి చిల్లర చేష్టాలు, ఇలాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేస్తామని చెప్పి భయంగా ఉంది. నువ్వు స్కూల్లో జరిగిన విషయాల గురించి క్రియేట్ చేసి మాట్లాడుతున్నావే, చీప్ ట్రిక్స్ ప్లే చేస్తూ. చిన్నప్పుడు స్కూల్లో టీచర్ని కొట్టింది ఎవరు? నువ్వు కాదా? స్కూల్లో టీచర్ని పిల్లలు దేవుళ్ళ భావిస్తారు, వాళ్ళని వైన్ షాపుల ముందు నిలబెట్టింది ఎవరు? నువ్వు కాదా? మీ నాన్నగారే చెప్పాడు, మా ఓడిని నేను అమెరికా పంపిస్తే అర అక్షరం కూడా నేర్చుకోలేదు అని మీ నాన్నగారే అసెంబ్లీలో చెప్పాడు. ఏదో సరదాగా ఫంక్షన్లోనో పార్టీల్లోనో చెప్పలా, అసెంబ్లీలో ప్రజలు చూస్తున్నాగా చెప్పాడు. నువ్వు మళ్ళీ స్కూల్ గురించి చెప్పడం, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి స్థాయి ఎంత ఈరోజు, చంద్రబాబు నాయుడు గారి స్థాయి ఎంత, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొట్టాడు. ఏదో ఒక అపోహ సృష్టించి అసలు అక్కడ పోయిన సందర్భం ఏంది, సమావేశం ఏంది? నువ్వు వెళ్ళిందే ఇద్దరు దొంగలను కలవడానికి వెళ్ళావు, పలు కేసుల్లో అభియోగాలతో ఎదుర్కొంటున్న వాళ్ళని కలవడానికి వెళ్ళి నువ్వు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మిథున్ రెడ్డి ఎందుకు వచ్చాడు అక్కడ అంటే, నీకు ఒకటే ప్రజలు, నీకు లాస్ట్లో నీకు రాబోయేది ఖచ్చితంగా జైలుకి వెళ్తావు, జైలు నుంచి నీకు బెయిల్ రాదు, నువ్వు శిక్ష అనుభవించబోతా ఉండవు. నేను కూడా ఒక ఉదాహరణ చెప్పేస్తా. ఒకరోజు సరదాగా నువ్వు వాకింగ్కి వచ్చావు, చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ రోజుల్లో వాకింగ్కి వచ్చారు. నువ్వేదో పోతా పోతా ఉండి ఎవరినో పెద్ద మనిషిలో బూతు మాట అనేసావు. అది చంద్రబాబు నాయుడు గారికి నచ్చల, పెద్ద మనిషి కదా అని చంప మీద ఒక దెబ్బ కొడితే 4 పళ్ళు రాలిపోయినాయి అని ఆ పార్కులో ఉన్న ఒక పెద్ద మనిషి మొన్న నాతో చెప్పాడు. సాక్ష్యాలు ఉన్నాయంటే ఆ రోజుల్లో ఫోన్లు ఎక్కడున్నాయి అబ్బాయి, నువ్వు అలా అడిగితే ఎట్లా అన్నాడు. అంటే నేను అనేది దాన్ని నువ్వు దృష్టిలో పెట్టుకొని నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయించావు. ఎంత బాగుంది ఈ కథ. ఇది నిజమే, ఎందుకంటే నాకు ఒక పెద్ద ఆయన చెప్పాడు. ఎందుకంటే అప్పట్లో చంద్రబాబు నాయుడు గారికి ఉడుకు రక్తం ఉంది, నువ్వేమో అంత ఉండవు, ఒక అబ్బాయితో సమానం, ఒక పెద్ద మనిషిని పట్టుకొని బూతులు మాట్లాడినావు, ఆయనకి అది నచ్చలేదు, సంస్కారం ఉన్న మనిషి కాబట్టి కొట్టాడు. దాన్ని దృష్టిలో పెట్టుకొని నువ్వు ఆయన అరెస్ట్ చేయించావు. ఏంటి దీనికి దానికి పొంతన అంటే, మరి నువ్వు మాట్లాడితే అవతల కూడా అదే మాట్లాడతారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్తాడు. ఇలాంటి సంస్కారం లేని మనిషి, దొంగల్ని గెలిచేటువంటి మనిషిని కూడా ప్రజలు హర్షించరు. కాబట్టి ప్రజలు కూడా దీని గురించి పూర్తిగా అర్థం చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.